టీం మరి వరదలు విపత్తుల సమయం సమయంలో ఈడీఆర్ఎఫ్ వారి సేవలు అమూల్యం. శక్తి టీం అత్యవసర కాల్స్కు వేగంగా స్పందించడం, పోక్సో కేసులో ఉన్న బాధితులకు అండగా నిలబడడం, అవగాహన విద్యా కార్యక్రమాలు, రక్షణ చర్యలు, నగర ప్రజల భద్రతకు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి పోలీస్ శాఖ వారికి అభినందనలు తెలియజేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం మహిళల రక్షణ కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఈ స్త్రీ శక్తి టీం మరి వీరికి అభినందనలు తెలియజేస్తూ రెండవ శకటం వారిని
నిలుస్తోంది మన ప్రభుత్వం.
మరి తరువాత వస్తుంది పశు సంవర్ధక శాఖ.
అన్నా రైతన్నా మాయన్న రైతన్నా మా నెత్త రైతన్నా మాయన్న రైతన్నా మా నెత్తురు నీవే సత్తువ నీవే. తినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ చిందంటూ చిందంటూ వేగు చుక్కమై మొలచితివయ్యా భూమిని సాగు చేసితివయ్యా చేసితివయ్యా చేసితివయ్యా. కాడికి దండి చేతికి దండం కూడును పెట్టని కాళ్లకు దండం అన్నా రైతన్నా మాయన్న రైతన్నా.
రైతు ఇంటి ముంగిట సత్వర వైద్య సేవలు, పంతొమ్మిది వందల అరవై రెండు సంచార పశు వైద్యశాలలు, చికిత్స కన్నా నివారణ మేలు, పశు ఆరోగ్య శిబిరాలు, చికిత్స మరి పశు పోషకుల గుమ్మం వద్దనే సత్వర పశు వ్యాధి నిర్ధారణ మరియు చికిత్స వంటి పశు సంవర్ధక శాఖ వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. పశు బీమా రైతులకు ఇస్తుంది. పెయ్యదూడల పంట రైతుల ఇంట సిరుల పంట. గోకులాలు పశు సంర
ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ప్రజలందరూ యోగా సాధన చేయండి, ఆరోగ్యంగా ఉండండి. యోగా సాధన ద్వారా అపార ప్రయోజనాలున్నాయి. దూరం చేస్తుంది, ఏకాగ్రత, మానసిక ప్రశాంతత సమకూరుస్తుంది, పనులలో చురుకుదనం పెంచుతుంది, రోగ నిరోధక శక్తి, ప్రశాంతమైన మనస్సు, చక్కటి శరీర ఆకృతి కలిగిస్తుంది. యోగా ద్వారా గుండె యోగా తోడ్పడుతుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని అభయహస్తం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం. ఈ పథకం కింద కుష్ఠ, major sickle cell anaemia, haemophilia.
Antyodaya Anna Yojana ద్వారా ప్రతి కార్డుదారునికి ముప్పై ఐదు కిలోల బియ్యం పంపిణీ చేయబడి శారీరకంగా బలహీనమైనటువంటి వృద్ధులకు అవసరమైన నిత్యావసర
దయచేసి పాత్రికేయ మిత్రులు గమనించండి.
మధ్యాహ్న భోజన పథకం మరియు సంక్షేమ సంస్థలకు ఫైన్ క్వాలిటీ బియ్యమును, పదిహేడు మెట్రిక్ టన్నుల కందిపప్పును ఇవ్వడం జరుగుతుంది. మన
మన చంద్రన్న మనోరథమదిగో, జగతి జనుల జాజ్వాల్యమాన విద్యా జ్యోతి అదిగో, భావి భారత భవిష్య నిర్మాతల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి పాఠశాల విద్య నుండి ట్రాన్స్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ గురుకులం నుండి పోవడం జరిగింది. పాఠశాల విద్యలో జరుగుతున్న మార్పులను ప్రదర్శించడం అయినది. డిజిటల్ విద్యా ప్రక్రియలో భాగంగా అన్ని పాఠశాల పదిహేను వేల రూపాయల చొప్పున తల్లుల ఖాతాల్లో జమపరచడం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా రుచి జరుగుతుంది. మెగా పీటీఎం ద్వారా కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ పెంచడం జరిగింది. గిన్నిస్ బుక్ రికార్డు కూడా సాధి
అంగన్వాడీకి గృహ నిర్మాణమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఏలూరు జిల్లాలో లక్ష రెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఒక్క గృహాలు ఉన్నాయి. స్వయం సహాయక బృందాల ద్వారా డెబ్బై రెండు వేల ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేయబడింది. ప్రభుత్వం ఎస్సీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, బీసీలకు యాభై వేలు, నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీవీటీజీలకు ఇవ్వడం జరిగింది. అర్హులైన గృహ నిర్మాణ లబ్ధిదారులను గుర్తించి ఇంటి నివేశ స్థలంతో పాటు ఇల్లును కూడా మంజూరు చేయడం జరుగుతుంది. జర్నలిస్టులకు చంద్రన్నను ఇవ్వడం మన ప్రభుత్వ ఉద్దేశం.
సాంస్కృతిక ప్రదర్శనలకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు రెండు వందల మూడు, అక్షయ పాత్ర ఫౌండేషన్ ద్వారా అన్నా క్యాంటీన్ల ద్వారా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం ద్వారా రోజుకు సగటున మూడు వందల యాభై నుంచి ఐదు వందల.
అధిక భక్తితో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న ఈ మేము కూడా ఈ ప్రకృతి వైపరీత్యాలలో, అగ్ని ప్రమాదాలలో మీకు శక్తులు వంటి సేవలను అందిస్తామని తెలియజేస్తూ.